ఇక మీకు తెలుసు కదా దేశభక్తులు. దేశభక్తులు అంటే ఏంటి? మెడలో కాషాయ కండువా ఉండాలి, జై శ్రీరామ్ అని చెప్పగలగాలి, ఎవరినైనా కొట్టాలి, ఎవరినైనా తిట్టాలి, ఎవరి మీదైనా దాడి చేయాలి, క్రైస్తవుల్ని, ముస్లిమ్స్ని, దళితుల్ని అంటరాని వాళ్ళగా చూడాలి, దేశద్రోహులుగా చూడాలి, ప్రచారం చేయాలి. అందుకోసం ఏం చేయడానికైనా తెగించే మనస్తత్వం కలిగిన వాళ్ళు కావాలి. వాళ్ళు నిరుద్యోగం గురించి మాట్లాడకూడదు, పేదరికం గురించి మాట్లాడకూడదు, రైతుల ఆత్మహత్యల గురించి మాట్లాడకూడదు, డ్రగ్స్ గురించి మాట్లాడకూడదు, గంజాయి గురించి మాట్లాడకూడదు, దేశంలో జరుగుతున్నటువంటి లంచగొండితనం గురించి మాట్లాడకూడదు, దేశంలో ఉన్నటువంటి అవినీతి పరుల గురించి మాట్లాడకూడదు, దేశంలో జరుగుతున్న హత్యల గురించి మాట్లాడకూడదు, దేశంలో జరుగుతున్న మానభంగాల గురించి మాట్లాడకూడదు, దేశంలో జరుగుతున్నటువంటి నడి రోడ్ల మీద నగ్నంగా నడిపిస్తున్నటువంటి సన్నివేశాల గురించి మాట్లాడకూడదు. వాళ్ళు కేవలం జై శ్రీరామ్ అని చెప్పగలగాలి, అనాలి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి అని చెప్పాలి, ఆర్ఎస్ఎస్ జెండాలు మోసే దమ్ము ధైర్యం ఉండాలి. వాళ్ళు దేశభక్తులు. వాళ్ళంతా కూడా ఇవాళ ప్రధాన న్యాయమూర్తి గారు క్షమాపణ చెప్పాలి అని మాట్లాడుతున్నారు.